హాయ్ అండి, మీరు ఎప్పుడైనా నెల్లూరు ఎర్రకారాన్ని రుచి చూసారా? చేసుకోవడం కష్టం అనుకుంటున్నారా? చాలా చాలా సులువుగా చేసేసుకోవచ్చండి. దీనికోసం మనం ప్రత్యేక దినుసులు కానీ, తిరగమాత ఆయిల్ కానీ ఏది మనం యూజ్ చేయని అవసరం లేదు. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా అయితే నేను ఒక 12 దాకా ఎండుమిర్చిని బాగా మరిగించిన నీళ్ళలో వేసి ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకున్నాను. సో మీరు ఇంట్లో ఎంతమందికి చేస్తున్నారో దాన్ని బట్టి మీరు ఎండుమిర్చి క్వాంటిటీని అయితే పెంచుకోవచ్చండి. నేను ఒక 12 తీసుకొని ఇలా వేడి నీళ్ళల్లో వేసి అరగంట సేపు నానబెట్టుకున్నాను. తర్వాత చూస్తున్నారు కదా, 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసి తీసుకున్నానండి. తర్వాత ఒక అర వెల్లుల్లి గడ్డ అండి, ఒక వెల్లుల్లిపాయ మొత్తం తీసుకుని దాంట్లో హాఫ్ తీసుకొని ఇలాగ పొట్టు తీసి పెట్టేసుకున్నాను. అంతేనండి, ఈ 3 పదార్థాలతోని మన నెల్లూరు ఎర్ర కారం అనేది మీకు నేను చేసి చూపించబోతున్నాను. నూనె అనేది ఇక్కడ ఏమి వాడమండి. సో ఈ పచ్చి వాటిని వేసుకొని మనము ఎర్రకారం తయారు చేస్తున్నాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అరగంట సేపు నాన్నే కదండి, ఇవన్నీ తీసేసి వాటర్లోంచి ఈ ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత రాళ్ళు ఉప్పు వేసి నీళ్లు పోయకుండానే చక్కగా మీరు మెత్తగా పేస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ వెల్లుల్లిలో అంటే ఈ ఉల్లిపాయలో ఆ ఎండుమిర్చిలో ఉన్న వాటర్ అయితే సరిపోతుంది. సో అంతేనండి, మా నెల్లూరు ఎర్రకారం అయితే రెడీ అయిపోయింది. సో దీనికి తిరగమాత ఎటువంటిది అవసరం లేదండి. దోశ పోసేసుకొని దోశ మీద ఈ ఎర్రకారాన్ని అప్లై చేసి నెయ్యి ఒక 2 స్పూన్లు వేసారనుకోండి, నెయ్యి కారం దోశ అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఈ రెసిపీ ఎంత టేస్టీగా ఉంటుందో. దోశ, ఇడ్లీ, వడ, బోండా అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. సో మీకు కన్నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒక్కసారి ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you for watching.